ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati నిర్మాణాలకి సంబంధించి ఐకానిక్ భవనాలు, ప్రధానంగా అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన భవనాలన్నీ కూడా గత ఐదేళ్లుగా జలసమాధి అయినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి నీళ్లు తోడేటువంటి ప్రక్రియని ఏపీసీఆర్డీఏ ప్రభుత్వ ఆదేశాలతో మొదలుపెట్టింది. ఇప్పుడు పదిహేడు రోజుల్లో మొత్తం నీళ్లన్నీ కూడా తోడేశారు. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది దృశ్యాలు ఒకసారి చూస్తే, తాజా దృశ్యాల్ని పరిశీలించి చూస్తే కనుక ప్రస్తుతం కొంచెం మాత్రమే నీళ్లు ఉన్నాయి. పదిహేడు రోజుల్లో దాదాపుగా నేలమట్టం అయిపోయినాయి. రోజుకి ఆరు మోటార్లు చొప్పున ఇక్కడ హై కెపాసిటీ ఉన్నటువంటి మోటార్లను తెప్పించారు. నర్మదా ఆఫ్షోర్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి సంబంధించి నవీ ముంబై నుంచి ఈ మోటార్లను తీసుకొచ్చింది ఈ సంస్థ. రోజుకి పన్నెండు గంటల పాటు ఈ మోటార్లను రన్ చేయడం, అలానే ఆరు మోటార్లు నిరంతరాయంగా పనిచేసినాయి. ఆరు మోటార్లు పన్నెండు గంటలు టార్గెట్ పెట్టుకున్నారు. పన్నెండు గంటలు పనిచేయడం వలన పూర్తిగా వాటర్ సోర్స్ మొత్తాన్ని కూడా బయటికి లాగేటువంటి అవకాశం ఏర్పడింది. ఇక్కడ ఇంకో విషయాన్ని గమనిస్తే కనుక ఐకానిక్ టవర్స్ ప్రాంతం మొత్తాన్ని కూడా మూడు బ్లాకులుగా విభజించుకుని పనులు చేస్తూ పోయారు. ఈ మూడు బ్లాకుల్లో ప్రధానమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ భవనాలు, అలానే సచివాలయం, హెచ్ఓడికి సంబంధించినటువంటి భవనాలు ఉన్నాయి. మరొక బ్లాక్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పర్మనెంట్ సెక్రటరియట్ కన్స్ట్రక్షన్ ఫౌండేషన్ ఉంది. మరొక దగ్గర హైకోర్టు పర్మనెంట్ బిల్డింగ్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సెక్రటేరియట్ భవనాలకు సంబంధించిన అన్ని కనుక మీరు దృశ్యాల్ని గమనించి చూస్తే ఒక సైడ్ మొత్తం క్లియర్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. క్లియర్ అయిపోయినటువంటి ఈ దృశ్యాలతో వాటర్కి సంబంధించి మరొక రోజు క్లారిటీ, ఒక్క రోజు పనిచేస్తే కనుక ఇక్కడ మీరు గమనించి చూడొచ్చు, ఈ దృశ్యాల్లో పూర్తిగా డ్రై అయిపోతున్నటువంటి ల్యాండ్ క్లియర్గా కనిపిస్తుంది. ఈ డ్రై అయిపోతున్నటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి ప్రదేశం మొత్తాన్ని కూడా ఒక రెండు రోజుల పాటు పూర్తిగా ఆరే విధంగా, అంటే ఎండ పడితే కనుక డ్రై అయిపోవడానికి, పూర్తిగా డ్రై అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన అధికారులు ఇప్పుడు ఫోకస్ పెట్టారు. మూడు రోజుల పాటు ఎండిన తర్వాత, ఇప్పటికే నేల చూస్తే కనుక అవుట్ సైడ్ నేల చూస్తే కనుక బయట పక్క నుంచి చూసేటువంటి వాళ్ళకి చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి నేల ఇదంతా కూడా పూర్తిగా డ్రై అయిపోయి కనిపిస్తుంది. కాబట్టి నేలలో గట్టిదనం ఉంది. నీళ్లు తోడివేత కార్యక్రమం జరిగిన తర్వాత రెండు రోజులు ఆరితే పూర్తిగా సరిపోతుంది అనేటువంటి కన్క్లూజన్కి అధికారులు వచ్చారు. ఇంజనీరింగ్ నిపుణులు కూడా ఈ ప్రాంతాన్ని పూర్తిగా నీళ్లు తోడేసిన తర్వాత పరిశీలించబోతున్నారు. నాటి దృశ్యం నేటి దృశ్యం చూస్తే ఈనాడు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపుగా ఒక టీఎంసీ వాటర్ని అధికారులు తోడేశారు ఈ మోటార్ల సహాయంతో. ఇక హైకోర్టు పర్మనెంట్ బిల్డింగ్కి సంబంధించినటువంటి ఫౌండేషన్స్లో మాత్రం ఇంకా కొంత వాటర్ సోర్స్ ఉంది కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆరు మోటార్లని ఖాళీ చేసిన తర్వాత ఆ ప్రాంతానికి షిఫ్ట్ చేసేటువంటి ఏర్పాట్లను కూడా అధికారులు చేస్తున్నారు. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక పిల్లకాలువ ఏర్పాటు చేయడం ద్వారా తోడేసినటువంటి నీళ్ళన్నీ కూడా పాలవాగులోకి మళ్లించారు. అక్కడి నుంచి కృష్ణానదిలోకి మళ్లింపు జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకునే రాబోయేటువంటి రోజుల్లో వాటర్ మేనేజ్మెంట్ విషయంలో కూడా amaravati ప్రాంతంలో ఎలాంటి నీటి నిర్వహణ పద్ధతులు ఉండాలనే అంశంపైన కూడా అధికారులు అధ్యయనం చేస్తున్నారు.
మొత్తం మీద నెల రోజుల సమయం పడుతుంది ఈ పునాదులపైన ఏర్పడినటువంటి నీళ్లను తొలగించడానికని ముందుగా భావించారు. కానీ పదిహేడు రోజుల్లోనే ఈ పని పూర్తయింది. రెండు మూడు రోజుల పాటు పూర్తిగా నేల ఆరిన తర్వాత ఫౌండేషన్స్ దగ్గరికి నేరుగా వెళ్ళి ఐఐటి మెడ్రాస్కు సంబంధించినటువంటి నిపుణుల బృందం మరొకసారి దాన్ని పటిష్ట పటుత్వ పరీక్షల్ని చేయబోతున్నారు. ఎందుకంటే ఫౌండేషన్ దాదాపు ఐదు సంవత్సరాల పాటు ఒక టీఎంసీ నీళ్లలో నాని ఉన్నటువంటి నేపథ్యంలో ఎంతవరకు పటిష్టత ఉంది, ఎంతవరకు దీని సామర్థ్యం గట్టిగా ఉందనేటువంటి విషయాన్ని కూడా తేల్చేటువంటి అవకాశం ఉంది. ప్రాథమికంగా చేసినటువంటి పరీక్షల్లో అయితే ఈ భవనాలకు ఎలాంటి డోకా లేదు, నిర్మాణ ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేటువంటి క్లారిటీ ఇచ్చారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నీటి తోడివేత అయిన తర్వాత కూడా మరొకసారి పరీక్షలు చేయాలని ఆదేశించారు. కాబట్టి ఈ రెండు మూడు రోజులు ఈ భవన ప్రాంగణ ప్రాంతాలన్నీ కూడా కాస్త ఆరిన తర్వాత అధికారుల బృందం ప్రత్యేకంగా అక్కడ పర్యటన చేయబోతుంది. మొత్తం మీద amaravati పనులు సంక్రాంతి తర్వాత ఊపందుకుంటాయనేటువంటి సంకేతాలని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ వస్తుంది. అదే క్రమంలో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే కనుక ఇది పూర్తిగా సీడ్ క్యాపిటల్ ఏరియా, అంటే కోర్ క్యాపిటల్ ఏరియా కింద ప్రభుత్వం దీన్ని నోటిఫై చేసింది. గవర్నమెంట్ సిటీ అని ఏదైతే చెప్పిందో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్స్ అన్నీ కూడా ఇక్కడే నిర్మాణం జరుగుతాయి. కాబట్టి ఈ ప్రాంతంలో పనుల్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలంటే ముందుగా నీళ్ల తోడివేత కార్యక్రమమే ముఖ్యమైనది అనుకున్నారు. మొత్తం మీద పదిహేడు రోజుల్లో నీళ్లు మొత్తం కూడా తోడేశారు. కాస్త కొద్దిగా ఉప్ప ఎండాల్సినటువంటి పరిస్థితి ఉంది కొన్ని చోట్ల, అంటే హైకోర్టు బిల్డింగ్ భవన సముదాయం ఉన్న చోట్ల ఈ మోటార్లన్నీ షిఫ్ట్ చేసి అక్కడ కూడా రెండు మూడు రోజుల్లో నీళ్లు మొత్తం తోడేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత తదుపరి దశలో నిర్మాణ పనులు ప్రారంభించడానికి, ఎందుకంటే ఇవన్నీ కూడా రాఫ్ట్ ఫౌండేషన్ నిర్మాణాలుగా చేశారు. ఒకే రోజు ఒకటి లేదా రెండు మూడు రోజులు ఒకేసారి ప్రతి బ్లాక్ని కూడా కాంక్రీట్తో ఫిల్ చేసి నిర్మించేటువంటి పద్ధతిని అనుసరించారు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ నిర్మాణాల కింద ఈ ఫౌండేషన్స్ పైన దాదాపు నలభై నుంచి యాభై అంతస్తుల భవనాలు నిలబడబోతున్నాయి. ఒకసారి మనం గతంలో ఇచ్చినటువంటి గ్రాఫిక్స్ నమూనాను కనుక చూస్తే ఈ నలభై నుంచి యాభై అంతస్తులు నిలబడబోయేటువంటి భవనాల్లో సీఎం సీఎం కార్యాలయంతో పాటు వివిధ విభాగాధిపతుల కార్యాలయాలు కూడా అందులో ఉంటాయి. ఆ నమూనాలకు తగ్గట్టుగా అంటే అన్ని అంతస్తులు పైన మోసేటువంటి కెపాసిటీ కింద ఉందా లేదా, ఎందుకంటే ఫౌండేషన్ అనేది చాలా ముఖ్యమైనది. పైగా amaravati ప్రాంతంలో భూమి మెతక భూమి ఉండడం వలన ఫౌండేషన్ గట్టిగా ఉండదనేటువంటి అభిప్రాయాలు ఉంటాయి. ఇంజనీరింగ్ నిపుణులతో చర్చించిన తర్వాత పెద్ద ఎత్తున రాఫ్ట్ ఫౌండేషన్ల నిర్మాణం చేయడం ద్వారా ఈ amaravati నిర్మాణ ప్రక్రియనే ప్రభుత్వం ప్రారంభించింది. కాబట్టి ప్రస్తుతం వచ్చినటువంటి బయటకు తేలినటువంటి పునాదుల పటిష్టతని పరిశీలించిన తర్వాత మిగిలిన నిర్మాణ ప్రక్రియలన్నింటి విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయబోతుంది. దానికి కావాల్సినటువంటి ప్రాథమిక పరీక్షలన్నింటినీ కూడా మరొక వారం పది రోజుల్లోనే పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. అంటే జనవరి ఇరవై ఐదు తర్వాత పూర్తి స్థాయిలో amaravati లో నిర్మాణ పనులు ప్రారంభమవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే టెండర్లు క్లోజ్ చేసేటువంటి దశకు వచ్చింది. పద్దెనిమిదవ తేదీ నుంచి టెండర్ల క్లోజింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ఏ ఏ కంపెనీలకి అలాట్మెంట్, వర్క్స్ అలాట్మెంట్ జరుగుతుంది, ఏ ఏ కంపెనీలు పనులు ప్రారంభించవచ్చు అనేటువంటి విషయం మీద ఒక స్పష్టత వచ్చిన తర్వాత టైం లైన్ విధానంలో, అంటే ప్రతి పని ప్రారంభానికి కూడా ప్రభుత్వమే నిర్దేశిత సమయాన్ని నిర్ణయిస్తుంది. ఆ లోపు పని మొదలు పెట్టాలి, నిర్ణయించినటువంటి కాలంలోపు పనులు పూర్తి చేసే విధంగా ఆ కాంట్రాక్ట్ సంస్థలకు కూడా ఈసారి టార్గెట్ బేస్డ్ కాంట్రాక్ట్స్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఏపీ ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు నీళ్ల తోడివేత అనేది ఒక ప్రధాన ప్రక్రియ, అది పూర్తయింది కాబట్టి తదుపరి కార్యాచరణకి ఏపీసీఆర్డీఏ అధికారులు సన్నద్ధమవుతున్నారు.